సోమవారం సాయంత్రం తొమ్మిది గంటలకు దాడి అయింది మాకు తొమ్మిది పదిహేనుకి తెలిసింది వెంటనే ఒక రెండు వందల మంది మేము అన్నింటికి అందరూ బయలుదేరి వచ్చేసాం అన్నా మీరు ఒక్కసారి మాకు చెప్పండి ఒక్కసారి మీరు సైగ చేస్తే వాళ్ళ ఇల్లు అసలు లేకుండా చేసేస్తామని చెప్తే మా నాయకుడు ఏం చెప్పారు తెలుసా వాళ్ళు చేసిన తప్పులు మనం చేయకూడదు గయాజుద్దీన్ గారు మనం అలా చేస్తే వాళ్ళకి మాకు తేడా ఉంటుంది ఆరుసార్లు సభ్యుగా చేశాను నేను మాజీ మంత్రిగా చేశాను వాళ్ళు ఒక్కసారి గెలిచిస్తున్న తర్వాత ఈ విధంగా చేయడం అనేది కరెక్ట్ కాదు వాళ్ళకి ఏమి లేకుండా ఉండి ఈ విధంగా చేయడం అసలు కరెక్ట్ కాదు కానీ ఇంట్లో దాడి చేసి చూస్తే ఒక్క టీ గ్లాస్ కూడా పగల ఒక్క గ్లాస్ కూడా లేకుండా చేసేసారు బాత్రూంలో కానీ వాళ్ళ తల్లి అట్టే కూర్చో ఉంటే ఆ తల్లి ముందు కూడా పగలగొట్టేసి మొత్తం ధ్వంసం విధ్వంసం చేసేసారు ఆ నలుగురు ఎవరో మాకు తెలుసు కానీ ఒక్కసైకి చేస్తుంటే ఆ ఈరోజు ఆ పరిస్థితి ఉండేది కాదు కానీ మా నాయకుడు అలాంటి వాడు కాదు కాబట్టి మా ప్రతి ఒక్కరిని పిలిచి అతను మేము ఇంటికి పంపించిన దాకా అతను ఇంటికి పోవట్లేదు చాలా శాంతంగా ఉన్నాడు దయచేసి ఇలాంటి ప్రశాంతమ్మ గురించి అయితే చెప్పాలంటే చాలా విచిత్రమైన సంఘటనలు కోవూరులో అంటే ఈరోజు కోవూరులో ఉండే ప్రతి నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ప్రతి ఒక్కడికి ఐదు లక్షలు పది లక్షలు నాకు ఐదు లక్షలు ఇస్తారని చెప్పి నాకు రెండు రోజులు ఎలక్షన్ చేయబాకును ఐదు లక్షల రూపాయలు నేను ఇస్తాను ఉండబాక అని చెప్పి నాకు పిలుపుని పంపించారు కానీ మేము నమ్ముకో ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మా ప్రసన్నలన్నీ నమ్ముకున్నాం కాబట్టి మనం ఆయన నడుచు దాడలోనే నడుస్తున్నాం ఇరవై ఏళ్ళ నుంచి ఆయనతో నడుస్తున్నాం ఏ రోజు మాకు నేను ఆయన కంటే ఎంతో చిన్నోడిని గయాజ్ అన్న అంటాడో కానీ గయాజ్ భయ్ అంటాడో కానీ ఏ రోజుకు ఒక ఆడదాన్ని కానీ లేడీస్ని కానీ అమ్మ అంటాడే కానీ ఆడవాళ్ళని ఎవ్వని కిందపరిచినట్టు మేము చూడలేదు ఒక ఏ విధంగా మాట్లాడింది చూడలేదు అలాంటి అన్నపీనా ఇంటికి దాడి చేశారు కానీ ఇది మంచిది పద్ధతి కాదు ఒకసారి మీకు ఛాన్స్ ఇచ్చారు కోవిడ్ ప్రజలు అది నెరవేర్కోవాలా ఈ విధంగా వన్ ఇయర్కే మీరు ఈ విధంగా తయారైపోయి ఉన్నారు ఏమో డబ్బు ఉంది కాదు ఆ డబ్బు డబ్బు ఉంటే ఏం అండి డబ్బు ఎంత ఎన్ని రోజులు ఉంటాయి ఆ డబ్బు ఎంత పనిచేస్తుంది ఇదైతే కరెక్ట్ కాదు ప్రశాంత్ అమ్మ ఎమ్మెల్యే గారు చాలా ఇబ్బంది పడతారు మీరు రాబోయే రోజుల్లో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి ఈ పార్టీ మీరు అనుకుంటున్నారు ఈ పార్టీ వాళ్ళు ఎవరు ఏం చేయలేరని సైన్యం కానీ నెల్లూరు జిల్లా నుంచి కదితే మీ అసలు ఏం ఉండదు మాగుంట లేవుడిలో ఇదైతే నేను ఓపెన్గా చెప్తున్నా కానీ మా నాయకులు ఎవ్వరూ కూడా వాళ్ళు చేసిన తప్ప మనం చేయకూడదు వాళ్ళకి మాకు తేడా ఏందని చెప్పారు నమస్కారం